బైబిల్ చెప్తుంది, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు. దీర్ఘాయువు అనేది కూడా ఒక ఆశీర్వాదం. అది ఎలా వచ్చింది మనకంటే అమ్మని నాన్నని సన్మానించాలి, గౌరవించాలట. అట్లా కాకుండా ముదిమి యందు వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే ఏమైద్ది? లోయ కాకులు వాళ్ళని బీకుతాయని బైబిల్ చెప్పింది. సాధారణంగా చాలా వరకు జరిగేది ఏంటంటే ఉపయోగపడేంత వరకు ఉపయోగపడే అమ్మతో నాన్నతో పనుంది, వీళ్ళు కొంచెం మనకు ఉపయోగపడతారు అనుకున్నంత వరకు చాలామంది చూస్తారు వాళ్ళని. వాళ్ళకు వృద్ధాప్యం వచ్చేసి వయసు మీద పడతా ఉంది, ఒక్కొక్క రోగం ఒక్కొక్క రోగం అంటే ఏదైనా ఒక మెషిన్ వాడే కొద్దీ వాడే కొద్దీ రిపేర్లు అయితేగా, ఈ మెషిన్ రిపేర్లు అవుతుంది, ఇంక రిపేర్లు మనం చేపించేది కాదు, ఇంకా మూలన పడేయటమే అనుకున్నప్పుడు ఉండా వాళ్ళని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉంటారు. అమ్మని నాన్నని అవసాన కాలంలో ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా శపించబడతారు, అందులో డౌటే లేదు. అర్థమైందా? అవసాన కాలంలో మీ నుంచి జరగాల్సిన ధర్మాలు వాళ్ళకు జరగాలి.